గాజాలో ఇజ్రాయెల్, యెమెన్లో అమెరికా భీకర బాంబింగ్ చేస్తున్నాయి. ఈ రెండు దాడుల వెనుక ఎవరి లక్ష్యం వారికుంది. యెమెన్లో హౌతీల కథ ముగించాలని అగ్రరాజ్యం, గాజాలో హమాస్ అంతు చూడాలని ఇజ్రాయెల్ భావిస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే ఆ రెండు ప్రాంతాల్లో విధ్వంసం సృష్టిస్తున్నాయి. కానీ ఈ రెండు ప్రాంతాల్లో భీకర దాడులు చేయడానికి అసలు రీజన్ అమెరికా, ఇజ్రాయెల్ దేశాల కామన్ ఎనిమీ ఇరాన్ అంతు చూడాలన్న లక్ష్యమే. ఇక తాజాగా టెహ్రాన్ నుంచి వైల్డ్ రియాక్షన్ వచ్చింది. పొరపాటున తన జోలికి వస్తే అమెరికా లెక్క సరిచేస్తామని హెచ్చరించింది. ఇంతకు గాజా, యెమెన్లో దాడుల ద్వారా ఇరాన్కు జరిగే నష్టం ఏంటి? టెహ్రాన్ అంతు చూడడం కోసం ట్రంప్, నేతన్యాహు చేస్తున్న వ్యూహాలేంటి? What the story?
Israel భీకర దాడులతో దద్దరిల్లుతున్న గాజా, అమెరికా భీకర బాంబింగ్తో వణికిపోతున్న యెమెన్. గాజా యెమెన్పై భారీ దాడులు టార్గెట్ ఇరానేనా? రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడవ తేదీ అంతా ముగిసిపోయింది అనుకుని ప్రశాంతంగా ఉన్న గాజాను ఉలిక్కిపడేలా చేసిన రోజు. ఒకటి రెండు కాదు, వందల ఫైటర్ జెట్స్ అర్ధరాత్రి బాంబుల వర్షం కురిపించాయి. తొలి గంటలో ముప్పై మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టు గాజా సివిల్ డిఫెన్స్ ఏజెన్సీ ప్రకటించింది. ఆ తర్వాత గంట గంటకు లెక్క మారుతూనే ఉంది. ఇరవై నాలుగు గంటలు గడిచేసరికి ఆ లెక్క నాలుగు వందలకు చేరింది. ఇక గాజా అనేది ఉండకూడదు అనే రేంజ్లో ఇజ్రాయిల్ ఎయిర్ఫోర్స్ దాడులు కొనసాగాయి, కొనసాగుతూనే ఉన్నాయి. గాజా సహా ఉత్తర గాజా ప్రాంతాన్ని తిరిగి ఐడిఎఫ్ దిగ్బంధించింది. సుమారు ఐదు మైళ్ల పొడవైన నెట్జారిం కారిడార్ను స్వాధీనం చేసుకుంది. ఉత్తర గాజా ప్రాంతాన్ని విడిచి వెళ్లరాదని, ప్రధాన రహదారిపైకి రావద్దని పాలస్తీనా వాసులకు ఆర్మీ హెచ్చరికలు చేసింది. దక్షిణ ప్రాంతానికి వెళ్లేవారు తీరం వెంబడి ఉన్న రహదారిని మాత్రమే వాడుకోవాలని స్పష్టం చేసింది. తమ ప్రతిపాదనకు హమాస్ అంగీకరించనందునే పోరాటం మళ్లీ ప్రారంభించినట్టు ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. ఈ క్రమంలోనే హమాస్కు నెతన్యాహు లాస్ట్ వార్నింగ్ ఇచ్చారు. మిగతా యాభై తొమ్మిది మంది బందీలను హమాస్ విడుదల చేసేదాకా దాడుల్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. మరోవైపు నెతన్యాహు వార్నింగ్ను హమాస్ తేలిగ్గా తీసుకుంది. శాశ్వత కాల్పుల విరమణతో పాటు ఇజ్రాయెల్ ఆర్మీని గాజా నుంచి పూర్తిగా ఉపసంహరించుకుంటేనే మిగతా బందీలను విడిచిపెడతామని హమాస్ స్పష్టం చేసింది. గాజాలో ఇజ్రాయెల్ ఉనికిని తాము అంగీకరించే ప్రసక్తే లేదని కుండ బద్దలు కొట్టేసింది. ఇజ్రాయెల్ ఆర్మీ పూర్తిగా వైదొలిగాకే పశ్చిమ దేశాల మద్దతున్న పాలస్తీనా అథారిటీకి లేదా స్వతంత్ర రాజకీయ నేతల కమిటీకి అధికారాన్ని బదిలీ చేస్తామని తేల్చి చెప్పింది. అప్పటి వరకు ఆయుధాలు వీడబోమని తెలిపింది. నిజానికి గాజాలో మలిదశ యుద్ధం ఒక ప్లాన్ ప్రకారమే మొదలైంది. యెమెన్లో హౌతీలే లక్ష్యంగా అగ్రరాజ్యం బాంబింగ్ చేస్తున్న సమయంలోనే నెతన్యాహు గాజాపై దాడికి సిద్ధపడ్డారు. భీకర దాడులకు ముందు నెతన్యాహు సర్కార్ ట్రంప్ ప్రభుత్వాన్ని సంప్రదించింది. ఈ విషయాన్ని స్వయంగా వైట్ హౌజే చెప్పింది. దాడుల గురించి ట్రంప్ యంత్రాంగాన్ని ఇజ్రాయెల్ సంప్రదించిందని, ఇజ్రాయెల్తో పాటు అమెరికాను భయభ్రాంతులకు గురిచేయాలని చూసే హమాస్, హౌతీలు, ఇరాన్ మూల్యం చెల్లించుకోక తప్పదని వైట్ హౌజ్ మీడియా కార్యదర్శి కెరోలిన్ లెవిట్ ప్రకటించారు. సో ట్రంప్ సర్కారు మద్దతుతోనే గాజాలో ఇజ్రాయెల్ విధ్వంసం సృష్టిస్తోందన్నమాట.
హమాస్కు కొద్ది రోజుల క్రితమే ట్రంప్ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. వారి దగ్గర బందీలుగా ఉన్న అందరినీ విడుదల చేయకుంటే గాజాను నాశనం చేస్తానని బెదిరించారు. కానీ ఆ హెచ్చరికల్ని హమాస్ లెక్క చేయలేదు. ఫలితంగా నెతన్యాహు దాడుల ప్రతిపాదనకి ట్రంప్ ఓకే చెప్పారు. ఇదే సమయంలో యెమెన్లో హౌతీల లక్ష్యంగా దాడుల్లో గేరు మార్చింది. తాజాగా యెమెన్ హౌతీలు కూడా తాము అమెరికాతో యుద్ధంలో ఉన్నామని సంచలన ప్రకటన చేశారు. ఈ మొత్తం వ్యవహారంలో అమెరికా, ఇజ్రాయెల్ టార్గెట్ చేస్తోంది కేవలం ఉగ్ర గ్రూపుల్ని కాదు, వాటి వెనకున్న బలమైన శక్తిని. వివరంగా చెప్పాలంటే హిజ్బుల్లా, హమాస్, హౌతీ గ్రూపులకు అన్ని విధాలుగా అండగా నిలుస్తోంది ఇరానే. ఆ ఒక్క దేశం దారికొస్తే మిడిల్ ఈస్ట్ ప్రశాంతంగా ఉంటుంది. ఆ లక్ష్యంతోనే యెమెన్లో అమెరికా, గాజాలో ఇజ్రాయెల్ దాడులు మొదలుపెట్టాయి. దీంతో ఆ రెండు దేశాల కామన్ ఎనిమీ అయిన ఇరాన్ నుంచి వైల్డ్ రియాక్షన్ వచ్చింది. ఇటీవల ట్రంప్ హౌతీ తిరుగుబాటుదారుల చర్యలకు ఇరాన్తో ముడిపెడుతూ మళ్లీ దాడులకు పాల్పడితే టెహ్రాన్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని వార్నింగ్ ఇచ్చారు. ఆ హెచ్చరికలపైనే Iran supreme leader Ayatollah Ali Khamenei స్పందించారు. యెమెన్కి చెందిన హౌతీలు తాము చెప్తే దాడులకు పాల్పడటం లేదని, దాడుల విషయంలో వారికి సొంత కారణాలు ఉన్నాయని పేర్కొన్నారు. తాము ఎప్పుడూ ఎవరితోనూ ఘర్షణలు ప్రారంభించలేదని, అలానే ఎవరైనా తమ జోలికొస్తే మాత్రం ఊరుకోమని అన్నారు. సంబంధంలేని విషయాల్లో టెహ్రాన్పై అనవసర ఆరోపణలు చేస్తే అమెరికాకు గట్టి ఎదురుదెబ్బ తగులుతుందని హెచ్చరించారు. ఇప్పుడే కాదు, సరిగ్గా వారం ముందు కూడా టెహ్రాన్ నుంచి అమెరికాకు ఇదే తరహా వార్నింగ్ వెళ్ళింది. ఇరాన్ అణ్వస్త్ర కార్యక్రమాన్ని నిలువరించేందుకు అగ్రరాజ్యం చాలా కాలంగా యత్నిస్తోంది. ఇదే అంశంపై ఇటీవల మాట్లాడిన ట్రంప్ టెహ్రాన్తో చర్చలు జరిపేందుకు సిద్ధమని తెలిపారు. ఈ సందర్భంగా ఇరాన్కు సైన్యం, ఒప్పందం అనే రెండు మార్గాలను సూచించారు. అయితే తాను ఒప్పందానికే ప్రాధాన్యమిస్తానని, టెహ్రాన్ను దెబ్బతీయటం ఇష్టం లేదని స్పష్టం చేశారు. కానీ అగ్రరాజ్యంతో చర్చలు జరిపేందుకు తాము సిద్ధంగా లేమని ఇరాన్ అధ్యక్షుడు తేల్చి చెప్పేశారు. అంతేకాదు, ట్రంప్ ఏం చేసుకుంటారో చేసుకోవచ్చని ఓపెన్ సవాల్ చేశారు. ఇది ట్రంప్ ఈగోను దారుణంగా హర్ట్ చేసింది. దీంతో ఇరాన్ లెక్క తేల్చాలని డిసైడ్ అయ్యారు. ఇప్పటికైతే ఇరాన్ మద్దతు గ్రూపుల అంతు చూస్తున్నారు. హౌతీల పనిపట్టే బాధ్యత తాను తీసుకుని హమాస్ అంతు చూసే బాధ్యత నెతన్యాహుకు ఇచ్చారు. తర్వాతి టార్గెట్ తానే అన్న నిజం ఇరాన్కు కూడా తెలుసు. అందుకే తమ జోలికి రావద్దని అమెరికా ఇజ్రాయెల్ను హెచ్చరిస్తోంది. అంతా అనుకున్నట్టు జరిగితే త్వరలోనే ఇరాన్ అణుస్థావరాలపై మరోసారి దాడులు జరిగే అవకాశం ఉంది. ఆ దిశగా ఇప్పటికే అమెరికా, ఇజ్రాయెల్ మధ్య చర్చలు జరిగినట్లు సమాచారం. ఫిబ్రవరి మధ్యలో ఇరాన్లోని అణుస్థావరాలపై దాడి చేసేందుకు వీలుగా ఇజ్రాయెల్ సన్నాహాలు చేసుకుని సిద్ధంగా ఉందని అమెరికా నిఘా వర్గాల రిపోర్ట్స్ చెప్పాయి. ఇరాన్ న్యూక్లియర్ ప్లాంట్స్ను ధ్వంసం చేసేందుకు అవసరమైన జీబీయూ ఫోర్ త్రీ బాంబుల్ని ఇజ్రాయెల్కి అందించేందుకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు వార్తలొచ్చాయి. వీటినే మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్గా పిలుస్తారు. ఈ బాంబులను భూగర్భంలో ఉన్న స్థావరాల్ని ధ్వంసం చేయడానికే డిజైన్ చేశారు. సో ఇరాన్ టార్గెట్గా ట్రంప్, నెతన్యాహు కలిసి ఏదో పెద్ద ప్లాన్లోనే ఉన్నారనుకోవచ్చు.